ముత్తుముల అశోక్ రెడ్డి గారు, దేవస్థాన చైర్మన్ గారు అయినటువంటి ఆరవింటి వెంకట సుబ్రహ్మణ్యం గారు మరియు పాలుగుల శివారెడ్డి గారు,
నువ్వు చూడు, ఆంజనేయకి వచ్చిండు.
దప్పిలి భాస్కర్ రెడ్డి గారు,
ఆంజనేయ
బహుమతి దాత అయినటువంటి పెడతల బాల శ్రీనివాస్ రెడ్డి గారు మొదటి బహుమతి 60,000 రూపాయలు, రెండో బహుమతి బండారు గురెడ్డి గారు 40,000, మూడో బహుమతి గౌరవ
అవు దీనికి దానికి ఎంత సుమారు
దానికి
శ్రీ బయలడుగుల బాలయాదవ్ గారు ఏఎంసీ చైర్మన్ గారు, నాలుగో బహుమతి వేములపాటి చంటి గారు,
60,000 ఉంటుంది.
10,000 మేము ఎవరో 10 మంది
ఐదో బహుమతి గంట కృష్ణారెడ్డి గారు.
మొత్తం టీం కాదు, జబర్దస్త్ ఒక్కనికి
దేవస్థానం బండ ఆర్గనైజ్ కమిటీ వెంకటప్పయ్య గారు,
మొత్తానికి అయిపోయినా 1,50,000 ఉంటుంది.
అదే కనీసం
కృష్ణారెడ్డి గారు.
వాళ్ళకి ఒక్కరికి అనుభవం అంటాడు జబర్దస్త్.
ఈ జత అయిపోయిన వెంటనే దేవస్థాన పాలక మండలి సభ్యులు, బహుమతి దాతలు
నిజమా? నిజమే. ఆడాలి ఆడు వద్దులా.
విజేతలైనటువంటి 5 మంది రైతు సోదరులు మరియు బహుమతి రానటువంటి 7 జతల యజమానులు ప్రతి జత కూడా 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఏర్పాటు చేశారు. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి జత కూడా బహుమతి కన్సలేషన్ బహుమతి 5,000 రూపాయలు ఏర్పాటు చేశారు. ఈ పోటీ ఉన్నటువంటి 12 మంది రైతు సోదరులు అందరూ కూడా ఈ జత అయిపోయిన వెంటనే డయాస్ వద్దకు విచ్చేస్తే ఆ యొక్క బహుమతులు అందజేస్తారు కమిటీ పెద్దలు. ఈ జత అయిపోయిన వెంటనే అలా అమౌంట్ హలో హలో, ఆటోస్ దూరంగా పోవాలి, ఆటోస్ దూరంగా పోవాలి. జత యజమానికి సాల్వా.
హలో హలో, కమిటీకి సహకరించాలండి. ప్రతి ఒక్కరు కోర్టు ప్రాంగణంలో దూరంగా వెళ్ళాలి. కోర్టు ప్రాంగణంలో ఒక 7 మంది తప్పించి ఎవరు ఉండొద్దు. ఇక్కడ పిల్లలు దూరంగా వెళ్ళాలి. కోర్టు ప్రాంగణంలో దూరంగా పోవాలి. లోపల కూర్చున్న వాళ్ళైనా ఎవరైనా సరే దూరంగా వెళ్ళాలి.
ఆగండి బాబు. హలో హలో, ఆగాలి
బాబు, దూరంగా వెళ్ళాలి.
ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి.
ఎక్కడున్నా అక్కడే ఉండాలి. ఇక్కడ కోర్టు ప్రాంగణంలో ఎవరికి రావద్దు.
ఆయన ఎక్కడికి వచ్చేది బాబు? ఆగాలి. అలా చివరి జత అల్లరవుతుంది. వెంకటప్పయ్య గారు, కృష్ణారెడ్డి గారు, శ్రీరాములు గారు, కమిటీ
కోర్టు ప్రాంగణంలో అందరూ దూరంగా వెళ్ళాలి. కోర్టు ప్రాంగణంలోకి ఎవరు రావద్దండి. కోర్టు ప్రాంగణంలో ఉండాలి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, మాటలే
ఎదురుగా దూరంగా వెళ్ళాలండి. కోర్టు ప్రాంగణంలో ఎవరు ఉండొద్దు.
కేకా హా హా. పలాస రమేష్ గౌడ్ గారు పాపినేనిపల్లి వారికి కుడివైపు, ఎడమ వైపు ఏరు అల్లురెడ్డి గారు చెట్ల మెట్ల, ఏరు అల్లురెడ్డి గారు చెట్ల మెట్ల వారికి ఎడమ వైపు. ఒక్క చేతి శ్రీరాములు గారు సార్ చూసుకోవాలి ఒక్క చేతితో. ఆహా, రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 42 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 8 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 8 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. పలాస రమేష్ గౌడ్ గారి గిత్త కుడివైపు, ఎడమవైపు ఏరు అల్లురెడ్డి గారు చెట్ల మెట్ల. ఆహా, బాబు దూరం ఉండాలి.
కేక, ఆహా!
బాగున్నా బాగున్నా అన్న. 8వ జత ప్రస్తుతానికి 4వ స్థానంలో ఉంది.
అబ్బా, 6 పడుతుంది ఇంకా. ఆహా,
ఎన్నో 6 వేసి ఎన్నో అయింది.
కేక, ఆహా, ఆహా, ఆహా. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9 సెకండ్లు ఐదవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పలాస రమేష్ గౌడ్ గారు వారికి కుడి వైపు, ఏరు అల్లు గారు చెట్ల మెట్ల వారికి ఎడమ వైపు. పక్క చూడు బాబు. అయ్యా అలా శ్రీరాములు గారు వదిలేరా ఎన్ని మంది చెప్తారయ్యా? క్రమశిక్షణ పాటించాలి. పదే పదే చెప్పరు. కొండది అని శ్రీరాములు తల కొడితే నువ్వేమవద్దు, ఆ కొండ లాగేస్తే సరిపోతుంది. ఎన్ని మాటలు చెప్తారు? నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పలాస రమేష్ గౌడ్ గారు అండ్ ఖమ్మం ఏరు అల్లూరెడ్డి గారు చెట్ల మెట్ల. మీరు ఐదవ బహుమతి కైవసం చేసుకోవాలన్నా 15 రోజులు పూర్తి చేసుకుని 6 అడుగుల దూరాన్ని లాగాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎదురుగా పక్కన ఉండండి, ఎదురుగా ఎవరు ఉండద్దు.
ఏకా హా హా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. పలాస రమేష్ గౌడ్ గారు కమాండ్, ఏరు అన్నారెడ్డి గారు చట్లమిట్ల.
అరే
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఐదవ స్థానానికి. ఐదవ స్థానానికి 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బాధాలను గమనించుకోవాలి. కేకా బాధలు బాధలు బండ తెచ్చే ఇక్కడికేనండి. కరెంటు శాఖ చిన్న కట్టండి. ఆహా కేకా
ఎవరు ఇచ్చారు
కేకా. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 8 రౌండ్లో 49 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 49 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎదురుగా పక్కనే,
బాగా దూరంగా పోవాలి.
ఎదురుగా పక్కన
ఆహా కేకా.
ఎదురుగా ఉన్న వాళ్ళు కమిటీ వాళ్ళు చూసుకోవాలండి. ఎదురుగా ఉన్న వాళ్ళని కమిటీ వాళ్ళు పక్క పంపించాలి.
కేకా, హా, హా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 5వ స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
ఆ!
కేకా, హా, హా.
అబ్బే!
కేకా, హా, హా. పలాస రమేష్ గౌడ్ గారు కమెంట్స్, ఏరు అల్లారెడ్డి గారు చెట్లమెట్ల అదరబాలు. మీకు సమయం 5 నిమిషాలు, 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అయ్యా, ఎందుకు పక్కకు పోవాలి? అయ్యా, కమిటీ వాళ్ళు చూసుకోవాలి.
ఆర్గనైజింగ్ కమిటీ ఎలిశెట్టి వెంకటప్పయ్య గారు, దేవ శ్రీరాములు గారు, కృష్ణారెడ్డి గారు, చెట్లపల్లి ఎవరు మీరు కూడా చూసుకోవాలి. 4 నిమిషాలు సమయం, 4 నిమిషాలు. ఆహా! 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి 5వ స్థానానికి. ఆహా!
కరెంటు తిరగరాదు, చేతి కట్టరాదు బాబు. వాటర్లో బండక చెట్టు కరెంట్ శాఖే సిద్ధంగా చూసుకోవాలి. 3 నిమిషాలు సమయం, 3 నిమిషాలు. నా దూరంగా ఉండాలా వెనక మీరు. బాబు ఎద్దుల పోవద్దు.
ఇద్దరు కూడా ఎవరు పోవద్దు. కమిటీ వాళ్ళు చూసుకొని దూరంగా ఉండాలి అందరూ.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 12వ రౌండ్లో 40 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. 5వ స్థానానికి కూడా ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు.
సెకండ్ పందెమా?
ఐదోది కానీ రాలేదని.